సినిమా ఇండస్ట్రీ పూర్తిగా పడిపోతుంది. ఒకప్పుడు మనుషులు తోలుబొమ్మలు చూసేవాళ్ళు. అక్కడి నుంచి యక్షగానాలు వచ్చినాయి, గొల్లసూతులు వచ్చినాయి. ఇలాంటి సాంప్రదాయ మీడియా ఉంటా ఉండేది. దాని తర్వాత మనుషులు కొత్త కొత్త చూడటం మొదలుపెట్టారు. డ్రామాలు వచ్చి నవలను పడగొట్టినాయి, సినిమాలు వచ్చి డ్రామాలు పడగొట్టినాయి, టీవీలు వచ్చి సినిమాలు పడగొట్టినాయి, టాక్ షోలు వచ్చి టీవీలు పడగొట్టినాయి. ఈ రకంగా ఎంటర్టైన్మెంట్ మారిపోతూ ఉంది, ఎంటర్టైన్మెంట్ మారిపోతూ ఉంది, వినోదం మారిపోతూ ఉంది. ఎక్కడో ట్రెడిషనల్ మీడియా, సాంప్రదాయ మీడియా నుంచి మనుషులు మోడర్న్ మీడియా, ఆధునిక మీడియా దాకా వచ్చారు. ఎంటర్టైన్మెంట్ అనేది 100 సంవత్సరాల్లో ఈ విధంగా ట్రావెల్ చేస్తూ వచ్చింది. ఎన్నో మార్పులు చేర్పులు గురైంది. అయితే నేను సినిమా డైరెక్టర్ కావాలని, మంచి మంచి సినిమా తీయాలని అనుకునేవాడిని. సాధ్యం కాలేదు. ఎవరైనా ప్రొడ్యూసర్లు వచ్చినా కూడా ఒక మూవీ తీసి వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే ఈ రోజుల్లో సినిమాలు తీస్తే డబ్బులు రావు. ఒక పవర్ స్టార్తో కానీ, మెగాస్టార్తో కానీ, ఇంకేదైనా పెద్ద స్టార్తో కానీ తీస్తేనే డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు రావు. హాలీవుడ్లో పెద్ద హీరోలతో సినిమా తీస్తే డబ్బులు వస్తున్నాయి. బాలీవుడ్లో ఆ నలుగురు ఖాన్స్తో తీస్తే డబ్బులు వస్తున్నాయి. టాలీవుడ్లో ఈ రోజు కూడా పవర్ స్టార్, శాండల్వుడ్లో ఒకే హీరో, మాలీవుడ్లో ఒకే హీరో. హాలీవుడ్ కానీ, బాలీవుడ్ కానీ, మాలీవుడ్ కానీ, కోలీవుడ్ కానీ, టాలీవుడ్ కానీ, శాండల్వుడ్ కానీ, ఏ సినిమా ఇండస్ట్రీ అయినా కూడా ప్రస్తుతం పరిస్థితి బాగలేదు. అంటే సినిమాలకి అయిపోయే పరిస్థితి వచ్చింది. జనం సినిమా చూసే టైం జనంకు లేదు. సినిమా కోసం 2 గంటల టైం పెట్టాలని లేదు. అయితే మోడర్న్గా, ఆధునికంగా ఆలోచించి ఒక్క స్టోరీ లైన్ అనుకున్నా. ఆ స్టోరీ లైన్ ఇప్పుడు మీతో నేను చెప్తాను. అయితే నేను చెప్పే కన్నా స్టోరీ లైను నేను చెప్పే కన్నా డైరెక్ట్గా మీకు నేను రాసుకుంది మీకు చూపిస్తున్నాను. నేను కనపడకపోయినా కూడా మీకు చూపిస్తున్నాను. ఆ స్టోరీ లైన్ చూసి ఎవరైనా కూడా బడ్డింగ్ డైరెక్టర్ ఒక మూవీ తీయాలి, ప్రేమ కథ తీయాలి అని చెప్పి అనుకుంటే తీసుకోండి. కానీ తీసుకునే ముందు 9010642899 అనే నెంబర్కి ఫోన్ చేసి హైదరాబాద్ హరిప్రసాద్కి జస్ట్ తీసుకుంటున్నామని చెప్తే చాలు, సంతోషిస్తాం. ఎవరైనా మూవీ చేయాలి అంటే ఈ స్టోరీ లైన్ వాడుకోవచ్చు.
ఈ చిత్రానికి టైటిల్ నువ్వంటే నాకిష్టం. ప్రేమ గొప్పది, ప్రేమ అందరికీ దక్కిన జయించడం కష్టం. హీరో హీరోయిన్ ఎలా ప్రేమించుకున్నారో, ఎందుకు విడిపోయారో, ఎలా కలుసుకున్నారో అనే అంశంపై ఈ లవ్ స్టోరీ నడుస్తుంది. ప్రేమ గొప్పదా, లక్ష్యం గొప్పదా అనే విషయం ఎస్టాబ్లిష్ చేయాలి. ఆత్మవిశ్వాసం, ఓర్పుతో హీరో హీరోయిన్ కలిసి వారి సమస్యలను ఎలా ఎదుర్కొన్నారు అనే విషయం మూవీకి హైలైట్ కావాలి. అంతర్లీనంగా అన్నా చెల్లెల మధ్య తల్లిదండ్రుల పరువు ప్రతిష్టలు కూడా హైలైట్ ఈ మూవీలో కనపడాలి. లవ్ సెంటిమెంట్తో ఈ మూవీ నడుస్తుంది. ఎవరైనా తీయాలనుకుంటే 9010642899 అనే నంబర్కు తెలియపరిస్తే చాలు. బాయ్. Thank you. కార్పెడైన్.